So hello guys, welcome back to my channel. And ఈ రోజు థర్డ్ డే అనమాట. ఇప్పుడు మనం జాడీ అనేది ఓపెన్ చేయబోతున్నాము. సో త్రీ డేస్ నేను అనేది సైడ్కి పెట్టుకున్నాను. అండ్ ఇది ఈ డబ్బా కూడా రెండు కదా. సో ఇప్పుడు మనమైతే మొత్తం ఈ డబ్బాలోది ఈ డబ్బాలోది బేషన్లోకి అనేది ఒప్పుదాం అనమాట. ఈ బేషన్ నీట్ గా తుడుచుకున్నాను, తడి ఉండకూడదు. తడి ఉంటే తెలుసు కదా మీరు, మళ్ళీ స్టోర్ చేసేటప్పుడు పాడైపోద్ది అనమాట. ఎందుకని మంచిది మళ్ళీ ఒకసారి నేను తుడుచుకుంటున్నాను. మీరు కూడా ఒకటికి పది సార్లు చెక్ చేసుకోండి. తడి ఉంటే ఎప్పుడైనా బూజు పట్ట ఆవకాయ అనేది వేస్ట్ అయిపోద్ది. మనం చేసింది ఎంత శ్రమ పడిందంతా వేస్ట్ అయిపోద్ది. సో ఫస్ట్ ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తున్నాను. నేను ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. వావ్, చూడండి, ఇదిగోండి నూనె అనేది ఎలా పైకి తేలుతుందో. సో మొత్తం ఇదంతా దీంట్లో ఒప్పించుకొని ఒక్కసారి మొత్తం అంతా వంపుకొని చూద్దాము, కారం ఉప్పు అన్ని సరిపోయిందో లేదో. నాకు తెలిసి నూనె కరెక్ట్ గానే సరిపోయింది. రెండు కేజీలు అన్నాక కొంచెం నేను ఎక్కువే వేసానని నేను అనుకుంటున్నాను. రెండు కేజీలు కరెక్ట్గా వేసాను కాబట్టి ఇంకా ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే వేస్తున్నాను. ఇది ఇలా పక్కన పెట్టి తీద్దాము. అపోలోకి ఫస్ట్ ఇది అయితే ఓపెన్ చేసేద్దాం. ఇదిగోండి, టింటిడిన్ భలే ఉంది. ఇది ఇంకిలా పంపేద్దాం. మంచి స్మెల్ అయితే వస్తుంది ఆవకాయ. చూడండి ఎంత బాగుందో, ముక్కు కూడా చాలా బాగా ఊరింది. ఇది సంవత్సరం వరకు ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. దీంతో వేడి అన్నం పప్పు ఆవకాయ వేసి తింటే భలే ఉంటది కదా. సో ఇదిగోండి, దీంట్లో కూడా లాస్ట్ లో మసాలా అనేది వేసుకున్నాం. ఆ మసాలా అయితే ఉంది. స్మెల్ వస్తుందా? మంచి స్మెల్. ఇప్పుడు జాడీకి నేను నిండగా పెట్టాను కదా, కొంచెం హెల్త్ అయితే తగ్గింది. అందుకని నాకు తెలిసి ఇప్పుడు ఈ డబ్బా మనకు అవసరం లేదు, ఎందుకంటే మొత్తం అంతా ఈ జాడీలో సరిపోద్ది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మనం రెండోసారి ఇలా తీసుకుంటప్పుడు మీరు ఖచ్చితంగా చేతితోనే కలపాలి, ఎందుకంటే స్పూన్తో కలిపితే సమయంగా మిక్స్ అవ్వదు. మళ్ళీ ఎక్కడైనా కారం ఉప్పు గడ్డల్లో ఉండిపోతే మొత్తం అంతా కలుస్తుంది.
సో ఫ్రెండ్స్ చూడండి, నూనె అనేది ఎలా తేలుతుందో. ఇలా నూనె పైకి తేలాలి. ఒకసారి చూడండి క్లోజప్ లోని నూనె ఇలా తేలితేనే మనకి ఇంకా పాడవ్వదు. చాలా బాగుంది టేస్ట్ అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్ నేను ఇప్పుడు టేస్ట్ అనేది చూస్తాను, ఎలాగో చెప్తాను. భలే ఉంది. ఉప్పు ఏ అవసరం లేదు, కారం కూడా ఏ అవసరం లేదు. స్పైసీ స్పైసీగా ఉంది, పుల్లగా ఉంది, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఇంక మనం ఏమి వేయవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే జాడీలోకి ఎత్తేసుకుందాం. మీకు కొంచెం కావాలంటే ఏం చేస్తారంటే చిన్న బౌల్లోని తీసుకొని సపరేట్గా మీరు వాడుకోవడానికి మాత్రం తీసుకోండి. మొత్తం ఇదంతా జాడీ అంతా వాడుకోవడానికి తీసుకుంటారంటే గాలి పట్టేసి బూజు పట్టేసి అలాంటి అవుతుంది. సో కొంచెం బాక్స్ స్టోర్ చేసుకొని కొంచెం మీరు వాడుకోండి. మిగతాదంతా సేమ్ ఇలాగే మూత పెట్టేసి గుడ్డ కట్టి ఒక మూలకు పెట్టండి. అయిపోయిన ప్రతిసారి కొంచెం కొంచెం బాక్సులు అయితే స్టోర్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను జాడీలోకి వేస్తున్నాను చూడండి. గ్రేవీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా ఎక్కువ గ్రేవీ అనేది ఉంది. మనకి ఇలా గ్రేవీ ఉంటేనే కదా ఎక్కువ. చాలా మంది ముక్కతో తింటారు, కొంతమంది గ్రేవీతో తింటారు. నాకైతే గ్రేవీతోనే ఇష్టం. నేను ఎక్కువ ముక్కలు తిన్నాను, మా చెల్లి ఎక్కువ ముక్క తింటుంది అనమాట. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కారపొడి, మెంతి పొడి, ఆవాలు కొంచెం ఆవ పొడి అవన్నీ వేసుకుంటే కారం అనేది అదే గ్రేవీ అనేది ఉంటుంది.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మన.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తం అంతా గ్రేవీ ఏదైతే ఉందో నేను మొత్తం అంతా జాడీలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. అండ్ ఘాట్ అయితే నాకు కళ్ళుకు తగులుతుంది కొంచెం మసాలా అనేది. చాలా బాగుంది టేస్ట్ అనేది.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడైతే నేను మొత్తం అంతా జాడీలోకి ఎత్తేసాను. నేనైతే ఇదిగోండి ఇప్పుడు మూత పెడుతున్నాను. క్లాత్ అనేది చేతులు కడుక్కున్న తర్వాత అయితే నేను క్లాత్ కడతాను అనమాట. అండ్ ఇప్పుడు ఈ లాస్ట్ ఇది ఉంది కదా, దీని దీంతో ఇప్పుడు మనం మంచిగా రైస్ వేసుకొని ఆమ్లెట్ తో పప్పు పప్పుచారు వేసుకొని తిందాము.
అమ్మ మమ్మ సాంబార్
సూపర్ టేస్ట్ ఉంటది, అదిరిపోయే టేస్ట్. రండి రైస్ అనేది వేస్తున్నాను.
అబ్బబ్బబ్బ
సో ఫ్రెండ్స్ ఇదిగోండి
స్టక్ అయిపోయింది
ఇదిగోండి
అలా.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా చెల్లికైతే ఫస్ట్ పెట్టేద్దాం, అది నెయ్యి వేస్తే తిందు. ఫస్ట్ ఇదిగోండి నేనైతే ఫస్ట్ ముద్ద కమ్మటి ముద్ద అనమాట మా చెల్లికి తినిపిస్తాను. తను నెయ్యి వేస్తే తిందు, అందుకనే ఇదిగో సార్గా.
Thank you.
And next మా మమ్మీకి తినిపిద్దాము, నెయ్యి వేసిస్తాను. చాలా బాగుందంట.
So good.
ఇదిగోండి నెయ్యి తీసి కొంచెం చూపించు నెయ్యి. మమ్మీరా
నాకు లేదా కొంచెం
ఆమ్లెట్ అయిపోయిందా? ఆమ్లెట్ కూడా ఇదిగోండి ఫ్రెండ్స్ ఆమ్లెట్ వచ్చింది. మమ్మీరా
బట్టలు బాగాలేవు.
ఇలా పెట్టి సుషీలా పెట్టావు, సుషి చెయ్యవు. అండ్ ఇప్పుడు మనం తిందాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి విత్ ఆమ్లెట్ అనమాట. టేస్ట్ చేద్దాం. ఆహా ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో తెలుసా.
కూర్చున్నారు.
చాలా అంటే చాలా బాగుంది. స్వర్గానికి బెత్తడు అని చెప్తారు కదా, అలా ఉందన్నమాట టేస్ట్. ఈ ముక్క కొత్త ఆవకాయ అంటారు కదా, ఇది అసలు కొత్త ఆవకాయ. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నప్పుడు అంతా తెలియలేదు దీని టేస్ట్ ఎలా ఉంటుంది, బయట కొనేయడం తప్ప. కొంచెం ఇప్పుడు పెద్ద అయ్యాం కాబట్టి ఇంట్లో చేసుకుంటున్నాం. మా ఇంట్లో పప్పుచారు వండారు, ఆమ్లెట్.
ఇవన్నీ చూపించచ్చు కదా చాలా.
హెవెన్.